కంట్రోల్ మీద బాగా కష్టపడి పనిచేశారు ఈ సందర్భంగా కడప నగరంలో ఎన్జిఓ కాలనీలో ఎప్పటి నుంచో చిన్న వర్షం పడిన నిలిచిపోయే పరిస్థితి స్థానికంగా ఇక్కడ డాక్టర్ గారు శంకుతల గారు ఈ సమస్య ప్రభుత్వ దృష్టికి అదేవిధంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం దానికి మున్సిపల్ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ధనలక్ష్మి గారు ఏ విధంగా జేఈ గారు జేఈ చెన్నకేశ్వర రెడ్డి గారు ఈ ప్రాంతం అంతా కూడా కాలంలో ఈరోజు పెద్ద వర్షం పడినా కూడా కొంత నీరు నిల్వ లేకుండా చేసినందుకు ప్రత్యేకంగా మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ శాఖ వాళ్ళను స్థానికంగా ఉన్న డాక్టర్ గారిని కూడా అభినందించాలి ప్రజా సమస్యలు ఎప్పుడొచ్చిన ప్రభుత్వ దృష్టికి ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకురావడంలో ఒక మహిళగా ఈ ఈ చిరుచౌకు ప్రాంతంలో ఉన్న డాక్టర్ శకుంతల గారి కృషి కూడా నిజంగా మనం అందరం కూడా గర్వపడాలా ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా సమాజ సృష్టితో పనిచేయాలా కాలువలు ఈరోజు డీ సిల్టింగ్ చేస్తే ట్రాక్టర్లు ట్రాక్టర్లు సిట్ వచ్చింది ప్రజలకందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దయచేసి కాలువల్లో ప్లాస్టిక్లు వ్యర్థాలు అవన్నీ వేయస్తాయి అవి వేసిన దానివల్లనే ఈరోజు అక్షరాకుడల్లో అసలు పూర్తిగా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నీళ్ళు నిలబడిపోయే పరిస్థితి గత ప్రభుత్వ పెద్దలు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఈ మురుగునీటిలో ప్రజలున్నా పర్వాలేదు మాకు రాకుండా చాలని చెప్పి నిలక్షమైంది ఈరోజు ఒక్కసారి కేసీపీ చేసిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా ఒక నీరు నిలబడకుండా కిందికి పోయి మెయిన్ కాలంలో పోయి ప్రజలకు ఎక్కడ అసౌకర్యం లేకుండా జరిగిన పరిస్థితిని ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాం దానికి ఇంజనీరింగ్ శాఖ అధికారులను స్థానిక ప్రజలను కూడా అభినందిస్తున్నాం కడపలో ఇదే మాదిరి పూర్తిగా అన్ని ప్రాంతాల్లో ఉన్న డ్రైన్స్ పూర్తి చేస్తే ఎప్పుడు ఎంత పెద్ద వర్షం పడినా కూడా పవిషిస్తున్న నీరు నిలబడకుండా చేసేదానికి ప్రభుత్వం స్థానిక ఎంత ఇక్కడ కృషి చేస్తారని చెప్పి అదేవిధంగా ఈ అప్సరా శక్తి కూడా డెవలప్మెంట్ కోసం కూడా కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వానికి పోయినాయి ఈ సర్కిల్ని కూడా ఖచ్చితంగా డెవలప్ చేస్తాం స్థానికంగా ఉండే నాయకులు ఈ సర్కిల్ను డెవలప్ కాకుండా అడ్డుకుంటూ ఉంటారు ప్రజలకేమో ఈ సర్కిల్ కావాలా సర్కిల్ను డెవలప్ చేయాలని అడుగుతూ ఉంటే వాళ్ళ అధికార ధర్మాన్ని ఉపయోగించి ఈ సర్కిల్ డెవలప్ కాకుండా చేస్తూ ఉంటారు ఈరోజు ప్రజలందరూ కూడా కోరుతూ ఉంటారు ఈ సర్కిల్ కావాలని తప్పకుండా ఎంత తొందరగా వీలైతే తొందరగా ప్రతిపాదనలు పంపించి ఆమోదం రాగానే కొంత బడ్జెట్ కూడా కేటాయింపులు కావాలి దీనికి చేయంగానే ఈ సర్కిల్ను కూడా పూర్తిగా నిర్మాణాన్ని కూడా చేపడతాం